ఘనంగా అంగన్వాడీ గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం rowthulapudi మండలం rowthulapudi గ్రామంలో స్థానిక అంగన్వాడీ 1 సెంటర్ నందు అంగన్వాడీ గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమాన్ని సిడిపిఓ పద్మావతి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా rowthulapudi మండల అధ్యక్షురాలు గంటిమలు రాజలక్ష్మి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా అంగన్వాడీలో చదివి పూర్తి చేసుకున్న విద్యార్థులకు ఎంపీపీ రాజ్యలక్ష్మి చేతిలో మీదుగా విద్యార్థులకు విద్య పట్టాలు అందజేశారు. ఈ సందర్భంగా సిడిపిఓ పద్మావతి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ పిల్లలని అంగన్వాడికి పంపించాలని పద్మావతి అన్నారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి గాడి కొండబాబు, సూపర్వైజర్ జానకి, అంగన్వాడీ సిబ్బంది మరియు విద్యార్థి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
rowthulapudi గ్రామంలో వన్ అంగన్వాడీ సెంటర్లో గ్రాడ్యుయేషన్ డే, మన అంగన్వాడీ పిలుస్తుంది, ఈ రెండు కార్యక్రమాలు కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మన అంగన్వాడీ పిలుస్తుంది ప్రాముఖ్యత ఏమిటంటే, పుట్టిన వెంటనే బిడ్డకి 30% బ్రెయిన్ డెవలప్మెంట్ అయిన తర్వాత 3 నుంచి 8 సంవత్సరాల లోపు 80% బ్రెయిన్ డెవలప్మెంట్ అవుతుందన్నమాట. అంటే ఆ వయసులో 3వ సంవత్సరం, 4వ సంవత్సరం పిల్లలకి మనం ఎక్కువ ప్రేరణలు, అవకాశాలు కల్పించాలి. అంటే వాడి యొక్క నాడీకరణ సంబంధాలన్నీ కూడా అప్పుడు ఏర్పరచుకుంటారు వాళ్ళు.
రెండు చేతులతో పట్టుకో.
పట్టుకో రెండు చేతులతో.
అటు చూడు,
అటు చూడు,
అటు చూడాలి. రెండు చేతులతో పట్టుకోమ్మా.
అలా చూడు, ఫోటో వైపు చూడు.
అటు చూడు,
ఓకే.
రెండు చేతులతో పట్టుకో.